ఎలా మానిఫెస్ట్ చేయాలి అంటే మనము ల్యాక్ అనేది ఉండకూడదు. ల్యాక్ అంటే నాకు లేదు, ఏదో మనకి లేదు అన్న ఫీలింగ్ అంటూ వస్తుంది కదా, వస్తుంది, అందరికీ వస్తుంది ఆ ఫీలింగ్, లేదు అన్న ఫీలింగ్. అలాంటి ఫీలింగ్ వచ్చినప్పుడు ఏం చేయాలి? నాకు లేదు, నాకు అవ్వట్లేదు అనుకున్న ఫీలింగ్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే యూనివర్స్ గుర్తు తెచ్చుకోవాలి. యూనివర్స్లో ఏదైనా సాధ్యం, యూనివర్స్లో మనకి ఇవ్వడానికి ఎంతైనా ఉంది. సో మీకు రావట్లేదు, అవ్వట్లేదు అన్న ఫీలింగ్ వచ్చినప్పుడల్లా మీరు గుర్తు తెచ్చుకోండి, అదంతా నాదే అని గుర్తు తెచ్చుకోండి. అంటే అంత వెల్త్, అన్ని రిసోర్సెస్ ఈ ప్రకృతిలో ఉన్నాయి కదా, యూనివర్స్ దగ్గర చాలా ఉంది ఇవ్వడానికి, మనకి ఇవ్వడానికి. సో లేదన్న మాట అనేది లేదు అసలు, ఈ ప్రపంచం లేదనేది లేదు, కుదరదు, అవ్వదు అనేది లేదు అసలు. సో అలాంటివి ఏమి పెట్టుకోకుండా మైండ్లో బ్లాక్ మెంటాలిటీ లేకుండా ఉంటే మీరు ఏదైనా మేనిఫెస్ట్ చేయగలరు. So I affirm daily, I manifest what I desire, manifest whatever I desire, I manifest whatever I desire. It's very easy, easy, easy to manifest whatever you want. There is no lack in this universe. Lack అనేది లేదు, లేదు అనేది లేదు యూనివర్స్లో, ఇంపాసిబుల్ అనేది లేదు. It is possible. మీకు ఇంపాసిబుల్ ఈ మూమెంట్లో అనిపిస్తుంది, కానీ అది ఇంపాసిబుల్ కానే కాదండి, ఎప్పటికీ ఇంపాసిబుల్ కాదు. ఇది కుదరదు, అవ్వట్లేదు, ప్రాబ్లమాటిక్గా ఉంది, అసలు ఎలా కుదురుతుంది? మనకు తెలిసిన మన దారులే మనం వెతుకు. యూనివర్స్ దగ్గర చాలా దారులు ఉన్నాయి, యూనివర్స్కి చాలా డైరెక్షన్స్ నుంచి మనకి ఏమైనా చేయగలదు. So think about it. ఈ నేను ఎప్పుడైతే బ్లాక్ మెంటాలిటీలో ఉన్నానో, పోనీ నా దగ్గర లేదనుకుంటున్నావు కదా, యూనివర్స్ దగ్గర చాలా ఉంది కదా, చాలా చాలా అంటే చాలా ఉంది. అది తలుచుకున్నదంతా ఇప్పుడు I'm I'm a creation, I'm the universe, universe నాలో ఉంది అనుకున్నప్పుడు నువ్వు నీకు ల్యాక్ మెంటాలిటీ దేనికి వస్తుంది? రాకూడదే. లేదు అన్న భావన రాకూడదు, నాకు ఇంకా రాదు అన్న భావన, నేను చేయలేను అన్న భావన కూడా రాకూడదు, ఇంపాసిబుల్ అనేది అస్సలు రాకూడదు. గుర్తుపెట్టుకోండి బాగా. Universe has way to bring you whatever you desire, whatever you desire. Just believe yourself, believe, believe, believe yourself. Trust yourself, trust in yourself, trust in the universe. ఇందులో మీరు ఏదైనా చేసి, ఇప్పుడు మీ మీద మీకు ట్రస్ట్ పోతుంది అనుకున్నప్పుడు ఏం చేస్తున్నాం? మీ మీద మీకు ట్రస్ట్ అనేది పోతుంది కదా, యూనివర్స్ మీద ట్రస్ట్ ఉంచండి. That's it. Thank you, thank you universe, thank you all. I'm a magnet for miracles, I'm a magnet for abundance, I'm magnet for my blessings నా మీద కురుస్తుంది, యూనివర్స్ యొక్క బ్లెస్సింగ్స్ నా పైన కురుస్తున్నాయి. I'm magnet for miracles, I'm magnet for miracles, I'm magnet for I I I I believe in my destiny. I believe myself. I trust the universe. I trust in the universe. I attract whatever I want. Whatever I desire comes to me easily, effortlessly, and continuously. Money is coming to me easily, effortlessly, and continuously. These are the affirmations you have to do. Affirmations are: I'm magnet for miracles. I'm magnet for abundance. Thank you, thank you, thank you చెప్పాలి. Gratitude is the key. Gratitude is the key. Gratitude ఎంత బాగా చెప్తారో మీరు అంత బాగా ల్యాక్ మెంటాలిటీ నుంచి బయటకు వస్తారు. గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్లో ఉన్నారంటే మీరు మిరకల్స్ చూస్తారు. That's it. Blesses me always. Universe bless me always. అది గుర్తుపెట్టుకోండి. యూనివర్స్ ఎప్పుడు మనం బ్లెస్ చేస్తూ ఉంటుంది. యూనివర్స్ ఎప్పుడు అది మన మనమవుతే, మన నోరే, మన మాట్లాడే మాటలే మనల్ని మనమే మనము బ్లెస్సింగ్స్ నుంచి దూరం చేసుకుంటున్నాం. బ్లెస్సింగ్స్ అంటే మనల్ని మనము ఎలా దూరం చేసుకుంటున్నాము? మనల్ని మనం లేక లేదు లేదు అనుకొని, మనకేమి రాదు లేదు అనుకొని మనకి మనం తక్కువ చేసుకుంటున్నాము. మన బ్లెస్సింగ్స్ మనం తీసేసుకున్నాం. కానీ యూనివర్స్ మనకి ఎప్పుడు బ్లెస్ చేస్తూనే ఉంటుంది.